అప్కమింగ్ ప్రోమోలో తిలోత్తమ వాయు రూపంలో తనకి లెటర్స్ రాసి భయపెట్టేది విక్రాంత్ అని తెలుసుకున్న తిలోత్తమ వెంటనే అందరి ముందు విక్రాంత్ చెంపని పగలగొడుతుంది. దాంతో అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమన, ఏంటి అత్తయ్య అందరూ ఆయన అడిగిన విధంగానే అడిగారు కదా, కానీ ఆయన్ని ఎందుకు కొట్టారు, ఆయన అంటే మీకు కక్ష అని చెప్పి సుమన అడిగేసరికి, కన్న కొడుకు మీద ఏ తల్లికి కూడా కక్ష ఉండదు సుమన, కానీ కన్న తల్లి మీద కన్న కొడుకు కక్ష కట్టాడు అని తిలోత్తమ అనేసరికి విక్రాంత్ షాకే. ఏంటమ్మా నువ్వు అనేది అని విక్రాంత్ అనేసరికి, షటప్ విక్రాంత్, నాటకాలు ఆడకు, వాయు రూపంలో లెటర్ రాసేది నువ్వే కదా అని చెప్పి తిలోత్తమ అనేసరికి షాక్ అయిపోతారు నయని విశాల్ అందరూ కూడా. ఇక విశాల్, ఏం మాట్లాడుతున్నావమ్మా, వాడు లెటర్ రాయడం ఏంటి అని చెప్పి విశాల్ అనేసరికి, అసలు విక్రాంత్ బాబుకి మీ గురించి ఏం తెలుసు అని చెప్పి లెటర్ రాస్తారు అత్తయ్య అని చెప్పి నయని అడుగుతూ ఉంటే, నా గురించి కాస్తో కోస్తో ఆరాధించి దాన్ని సరైన సమయం చూసి ఆయుధంలో నా మీద ప్రయోగించాడు నయని అని చెప్పి తిలోత్తమ అనేసరికి షాక్ అయిపోతారు నయని, విశాల్, విక్రాంత్ వాళ్ళందరూ కూడా. నిజంగానే విక్రాంత్ వాయు రూపంలో తిలోత్తమని భయపెట్టడానికి రాశాడా, అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.